శుభోదయం. Global Bethaniya Calvary Ministry తరపున ఈ ఉదయకాల సమయంలో మరొక్కసారి మీ అందరితో కూడా కలుసుకుని దేవుని యొక్క పరిశుద్ధమైన మాటలు ధ్యానించుటకును దేవుడు నాకు ఇచ్చిన విలువైన అవకాశమును బట్టి దేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కూడా పరిశుద్ధమైన వేద గ్రంథములో నుండి మరి యొక్క చక్కటి మాటను చదువుకుందాం. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము నేను చదువుతున్నాను, దయచేసి గమనించమని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయున్నాను, ఇదే యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అవును ప్రియులారా, యవనస్తుడైనటువంటి యిర్మీయాలో ఉత్సాహం ఏమాత్రము కూడా లేదు. ఆత్మవిశ్వాసం పూర్తిగా దెబ్బతింది. నేను బాలుడను, నాకు శక్తి చాలదు అంటూ తన మాటలు పక్కన పెట్టడానికి దేవాది దేవుడే అతన్ని బలపరుస్తూ ఉన్నాడు. అయితే ప్రభు అతనికి చాలా ఖచ్చితంగా ఆజ్ఞాపిస్తున్నాడు, నేను బాలుడను అని అనవద్దు అని నిన్నటి దినంలో మనం ధ్యానించంగా. అవును, నీవు బాలుడు అని ఎల్లప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవద్దు. ఈరోజు ఈ సమాజం నిన్ను ఒక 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 పిచ్చివాడిగా చూసినా పర్లేదు. ఓ దైవజనుడా, ప్రియ సహోదర సహోదరులారా, నీ వయస్సు ప్రాముఖ్యం కాదు. వయస్సును బట్టి ఎవరూ దేవునికి ప్రీతిపాత్రులుగా కాలేరు ప్రియులారా. నిత్య దేవుని సేవలో మానవుడి వయస్సు లెక్కకు రానే రాదు. అవును, నేను ప్రకటిస్తున్న దేవుడు వయసుకు సంబంధం లేకుండా తన కోసం, తన పని కోసం వాడుకుంటున్నటువంటి వారు ఎంతోమంది దైవ సేవకులు లేరంటారా? అవును ప్రియ సహోదర సహోదరులారా, నీవు బాలుడవని బాలికవని కాదు గాని హృదయ సున్నిత లేని పెద్దలు అలాగే మాట్లాడతారు. నీ వయసు ఎంత తక్కువైనా కానీ నీవు యేసు రక్తంలో కడగబడి విమోచింపబడి ఉంటే, నీవు పరిశుద్ధాత్మ అభిషేకము పొంది ఉంటే, నీవు దైవ సన్నిధిలో ప్రసవ వేదన పడి ప్రార్థించటం ద్వారా అనేకమైన విషయాలు నేర్చుకుంటావు. నువ్వు దేవుని యొక్క రఫీదీములో యుద్ధ విద్యల తర్ఫీదు పొందినట్టుగానే నీవు బాలుడు కాదు, నీవు దేవుని ప్రవక్తవు, జీవము గల దేవుని సేవకుడుగా మార్చగలుగుతావు. ఇది మర్చిపోవద్దు. అందుకే అన్నాడు, నేను నీకు తోడై ఉంటాను అని. నీవు దేవునికి కావాలి. నీవు దేవుని దృష్టిలో ప్రముఖుడవు. నీవు బాలుడవు కానే కాదు. అవును, ఈ లోకపు యొక్క మాటలు పట్టించుకోవద్దు. దేవుని యొక్క మాటలు మాత్రమే విను ప్రియులారా. నువ్వు ప్రముఖుడు అన్నటువంటిది పరిశుద్ధాత్ముడు చెబుతున్నటువంటి సత్యం. యువ క్రైస్త జనాంగమా, ఈ లోకపు యొక్క మాటలు, లోకములో ఉన్నటువంటి సమాజం నిన్ను చూసి హేళన చేసినా, నిన్ను చూసి అపహాస్యం చేసినా పట్టించుకోవద్దు.
లోకులు కాకులు లాంటి వాళ్ళు, వాళ్ళు మెప్పు కోసం ఎప్పుడు కూడా ఆశపడద్దు. నువ్వు దేవుని కోసం, దేవుని బలమైన కార్యాల కోసం మాత్రమే ముందుకురా. భారతీయ యువ క్రైస్తవ సింహంలాగా యేసుక్రీస్తు కోసం, యేసుక్రీస్తు యొక్క పిలుపు కోసం ఆ సిలువను ఎత్తుకొని యుద్ధరంగంలోనికి పరిగెత్తు. అప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ పక్షాన యుద్ధం చేస్తాడు, నీకు సహాయం చేస్తాడు, నీకు తోడుగా ఉంటాడు, అన్ని విషయాల్లో నిన్ను నడిపిస్తాడు. ఇదే దేవుని వాక్కు. ఆ రోజు యిర్మీయాకు చేసిన వాక్యే ఈరోజు నీకు చేస్తున్నాడు. భయపడద్దు, నిర్భయంగా దేవునికి సాక్షిగా నిలబడు. అట్టి కృప దేవుడు మనకందరికీ కూడా అనుగ్రహించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.